నమస్తే, welcome to NEWS AP. కొత్తపేట శతాబ్ది డిగ్రీ కళాశాలలో జరిగిన జాబ్ మేళాకు దాదాపు 1000 మంది నిరుద్యోగులు హాజరయ్యారు. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ జాబ్ మేళాను హైదరాబాద్కు చెందిన గ్లోసరీ సాఫ్టెక్ కంపెనీ నిర్వహించారు. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, శాసనమండలి డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం కలిసి ఈ జాబ్ మేళాను ప్రారంభించారు. చంద్రబాబు నాయుడు గారి విజనరీలో భాగంగా ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలను కల్పించడమే కూటమి పార్టీల ముఖ్యోద్దేశమని బండారు సత్యానందరావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా రెడ్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, కోనసీమ ప్రాంతానికి చెందిన నిరుద్యోగ యువతీ యువకులు ఈ జాబ్ మేళాలో పాల్గొని ఉద్యోగ అవకాశాలను పెంపొందించుకోవాలని అన్నారు. జాబ్ మేళాలో పాల్గొని సెలెక్ట్ అయిన అందరికీ ఈరోజే నియామక పత్రాలు ఇస్తామని, ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో భాగంగా ఉద్యోగ కల్పన చేయటమే మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశమని ఏపీ గ్లోసరీ సాఫ్టెక్ ఎండి సాధనాల విజయ్ అన్నారు.
స్కిల్ దాని మీద అసెస్మెంట్ చేస్తూ ఉన్నారు. ఏ ఇంట్లో ఎవరికి ఏ పిల్లలకి నైపుణ్యం ఉంది, ఎవరికి ఏ విధమైన వాళ్ళకి ప్రోత్సహిస్తే, ట్రైనింగ్ ఇస్తే, వాళ్ళకి అవకాశాలు కల్పిస్తే వాళ్ళు వాళ్ళ యొక్క ఉపాధి అంటే వాళ్ళ జీవనోపాధి పెంచుకుంటారనేది ఈనాడు ఆ రకమైన దృష్టిలో ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తూ ఉందనేది మీకు తెలియజేస్తూ, దీని కొన్ని మంచి కంపెనీలు తీసుకొచ్చారు. ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాం. నేను మీ శాసనసభ్యుడిగా కొత్తపేట నియోజకవర్గంలో ఉన్న పిల్లలందరికీ ఎవరైతే చదువుకున్న వాళ్ళు ముందుకు వెళ్ళారో, ఐటీఐ అవుతుంది, పాలిటెక్నిక్ అవుతుంది, ఇంజనీరింగ్ అవుతుంది, గ్రాడ్యుయేషన్ అవుతుంది, ఏదైనా ఏ కోర్స్ చదివినా ఏ ట్రైనింగ్ పొందినా వాళ్ళకి ఏదో విధమైన అవకాశాలు ఎక్కడున్నాయో వెతికి పట్టుకొచ్చి ఇక్కడ ఈ యొక్క జాబ్ మేళాలు కూడా కండక్ట్ చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాను. దానికి తగ్గట్టుగా మనం కార్యాచరణ ప్రణాళిక కూడా తీసుకుంటా ఉన్నాం. ఇది ఈ రోజు ఇక్కడ ప్రారంభమైంది, నేను అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే రేపు 21వ తేదీన సత్యసాయి రావులపాలెంలో ఒక పెద్ద జాబ్ మేళా కండక్ట్ చేస్తూ ఉన్నాం ఏపీ వికాస్ ద్వారా.
సిద్ధార్థ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో మన ప్రాంతీయులే వాడపాలెం గ్రామస్తులు సాధనాల శివాజీ గారి యొక్క సహకారంతో జాబ్ మేళా కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఈ సిద్ధార్థ ఎడ్యుకేషనల్ సొసైటీ వ్యాపార దృక్పథంతో మేము కళాశాల పెట్టలేదు. ముఖ్యంగా మహిళలను దృష్టిలో పెట్టుకుని లాభార్జనే ధ్యేయంగా కాకుండా మరి ఒక సేవా దృక్పథంతో ఈ కళాశాలను పెట్టామనే సంగతి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, ఈ కళాశాలలో చదివినటువంటి వారికి భవిష్యత్తులో చాలా ర్యాంకులు వచ్చాయి, ఉద్యోగాలు వచ్చాయి. కాబట్టి మీరు కూడా ఈ విధానాన్ని ఆకలింపు చేసుకుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా నేను కోరుకుంటూ, మరి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, ఈ కార్యక్రమాన్ని చక్కగా ఉపయోగించుకోండి. మెరిట్ ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. అది సాయంకాలం అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇస్తాం.
నేను గ్లోసరీ సాఫ్టెక్ ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ నుంచి వచ్చాను. నా పేరు చెన్నంశెట్టి గీత. మా మేనేజింగ్ డైరెక్టర్ వచ్చి నరహరిశెట్టి లలితాశ్రీ అండ్ మా CEO come founder వచ్చి సాధనాల విజయ్ గారు. మేము గత 10 సంవత్సరాలుగా ఏపీఎస్ఎస్డిసి అండ్ స్కిల్ సెక్టార్స్లో గత 50,000 మందిని మేము ఐటీఐ ఇంకా voice and non voice marketing సెక్టార్లో మేము ప్లేస్ చేసి ఉన్నాము.
మా కంపెనీ నేమ్ వచ్చి గ్లాజరీ సాఫ్ట్వేర్ ప్రైవేట్ లిమిటెడ్. మేము హైదరాబాద్లో main head office, corporate office వచ్చి హైదరాబాద్. మాకు AP skill development centers and skill sector నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రకరకాల ప్రాజెక్ట్స్, ప్రోగ్రామ్స్ అవన్నీ ఉన్నాయి. మీ స్టేట్లో చాలా ట్రైనింగ్ సెంటర్స్ కూడా ఎస్టాబ్లిష్ చేసి ఉన్నాము. వాళ్ళు అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మీ స్కిల్ సెక్టర్లో ట్రైనింగ్ ఇచ్చి IT, software and pharma and marketing వివిధ కంపెనీల్లో మేము ప్లేస్మెంట్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, లోకల్లో అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఎలాగ ఎంప్లాయ్మెంట్ అంటే ఒక కంపెనీని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఇంటర్వ్యూ ప్రాసెస్ ఎలా ఉంటుందని తెలియక చాలామంది భయపడుతూ, కొంతమందికి ఆర్థికంగా, ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండి వాళ్ళు ఎటువంటి ఇంటర్వ్యూస్కి అటెండ్ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మేము టార్గెట్ చేసుకుంటూ వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ప్లేస్మెంట్ ప్రొవైడ్ చేయాలని ముఖ్య ఉద్దేశంతో మేము క్యాంపస్ డ్రైవ్స్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము.